హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న కరివేపాకుతోటి కమ్మనైన కారపొడి రెసిపీని చూపిస్తున్నానండి. ఈ కారపొడి వేడివేడి అన్నంలోకి నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. టిఫిన్స్లో కూడా తినచ్చు. కరివేపాకుని శుభ్రంగా కడిగి ఎటువంటి తడి లేకుండా ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ కరివేపాకుని ఒక కప్పుతోటి కొలిచి తీసుకోవాలి. ఇలా కొలుచుకుంటే మిగతా దినుసులు ఎంతెంత వేయాలి అనేది లెక్క తెలుస్తుందండి. ఈ కరివేపాకు ఒక ఐదు కప్పులు వచ్చిందండి. ఐదు కప్పులకి కొలత ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అరకప్పు మినపప్పు, ముప్పావు కప్పు ధనియాలు, పావు కప్పు జీలకర్ర వేసుకోవాలి. పోపు అంతా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ధనియాలు వేగుతున్నప్పుడు కమ్మటి వాసన వస్తుంది. ఇందులోకి కారానికి తగినట్లుగా ఒక ఇరవై వరకు ఎండుమిర్చి తీసుకుంటున్నానండి. మీరు తినగలిగే విధంగా ఎండుమిర్చి అనేది చూసి వేసుకోండి. ఈ ఎండుమిర్చి కూడా బాగా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కంచంలోకి తీసుకుని ఈ పోపు అంతటిని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కరివేపాకుని వేసుకుని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ మాడకుండా క్రిస్పీగా ఆకంతా వేగే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు క్రిస్పీగా ఫ్రై చేసుకుంటేనే మిక్సీ చేసేటప్పుడు బాగా నలుగుతుందండి. లేదంటే అక్కడక్కడ కరివేపాకు పలుకులు ఉండిపోతాయి. ఆకు అనేది అస్సలు తడి ఉండకూడదండి. తడి ఉన్నట్లయితే కొద్ది రోజులకే కరివేపాకు పొడి అనేది వాసన వస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న కరివేపాకును కూడా ఒక కంచంలోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ప్యాన్ వేడిగా ఉండగానే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఈ విధంగా వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. ఆ ప్యాన్ వేడికే చింతపండు అనేది వేగుతుంది, కొద్దిగా సాఫ్ట్ గా కూడా అవుతుందండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి చల్లారిన పోపుని మొదటిగా మిక్సీ చేసుకోవాలి. కరివేపాకు వేస్తే సరిగ్గా గ్రైండ్ అవ్వదండి, అందువల్ల మొదటిగా ఈ పోపుని మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న ఈ పోపు అంతటిని ఒక ప్యాన్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి చల్లారిన కరివేపాకుని కూడా వేసుకోవాలి. కొద్ది కొద్దిగా మిక్సీ జార్కి పట్టే విధంగా వేసుకుని మిక్సీ చేసుకోవాలండి. మొదట ఇలా కరివేపాకు ఈ విధంగా మిక్సీ అవుతుందండి. ఆ తర్వాత మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుని మరొకసారి మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి.
ఇలా చాలా ఫైన్గా గ్రైండ్ అవ్వాలండి, అప్పుడే గొంతుకి అడ్డుపడకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండుని వీడియోలో చూపించిన విధంగా పొడి పొడిగా వేసుకోవాలండి. ముద్ద కింద వేస్తే సగం సగం నలుగుతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్టు, ఒక పన్నెండు వరకు వెల్లుల్లి రేకలను వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇలా చాలా ఫైన్గా గ్రైండ్ అయితే అన్నంలోకి కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా కరివేపాకు పొడి ఏ విధంగా ప్రిపేర్ చేసామో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.